ఓం మహాగణాధిపతయే నమ ఓం శ్రీమాత్రే నమ అరుణాం కరుణాతరంగితాక్షీం మయూకై అహమిత్యేవ విభావే భవాని శ్రీమాత్రే నమ ప్రేక్షకులకి ఆ లతాంబికా అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని స్ఫూర్తి కోరుకుంటూ మనం ఈరోజు రవికుజును కలుస్తున్నారు ఎప్పటి నుంచి అంటే నవంబర్ పదిహేడో తేదీ నుంచి ఆల్రెడీ ఇప్పుడు ప్రజెంట్ మనకి కుజుడు వృచ్చిక రాశిలో ఉంటూ రవి పదిహేడో తేదీ నుంచి కలుస్తూ ఇరవై రోజుల పాటు వాళ్ళ వాళ్ళిద్దరు కలిసి ఉంటారు దాని తర్వాత ఎప్పుడైతే ఏడవ తేదీకి మారిపోతున్నాడో ఆ యొక్క కుజుడు వృచ్చిక రాశి నుంచి ధనస్సు రాశిలోకి దాని తర్వాత అక్కడ బుధుడు కూడా ఎంటర్ బుధచుక్కులు కలిసి ఉంటారు వృచ్చికంలో రవితో పాటు మరి ఈ యొక్క గ్రహస్థితిని అనుసరించి ద్వాదశ లగ్నముల వారికి లగ్నం తెలియని వారు రాశి వారికి ఏ విధంగా ఉండబోతుంది ఏ విషయాల పట్ల జాగ్రత్త వహించాలి అనేటువంటి అంశాలను చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ ఒక్కొక్కటిగా మనం తెలుసుకుందాం వృషభం వారికి గనక చూసుకున్నట్లయితే సప్తమ స్థానంలో రవి కుజుడు కలయిక ఉండి ఎప్పుడైతే సప్తమ స్థానంలో ఈ కాంబినేషన్ ఏర్పడిందో గుర్తుపెట్టుకోండి సప్తమం అనేటువంటిది వివాహము వివాహ సంబంధించిన జీవిత భాగస్వామి ఇటువంటి విషయాలను చెప్తూ ఉంటుంది సామాజిక విషయాలు కాబట్టి మీరు ఈ పదిహేడో తేదీ నుంచి ఏడో తేదీ వరకు నవంబర్ ఫిఫ్త్ సెవెంటీన్త్ టు డిసెంబర్ సెవెంత్ వరకు ఈ ట్వంటీ డేస్ ఆఫ్ పీరియడ్ ఏదైనా ఒక పార్ట్నర్షిప్ లో బిజినెస్ చేస్తున్నారు పార్ట్నర్స్ కి సంబంధించిన విషయంలో కొన్ని తొందరపాటు నిర్ణయాలు అసలు తీసుకోకండి అది బిజినెస్ అనుకోండి లేదా జీవిత భాగస్వామి అనుకోండి స్త్రీకైనా పురుషుడికైనా ఒక వివాహం సంబంధించిన విషయాన్ని తొందరగా ఏదో నిర్ణయం తీసేసుకుంటాం అటువంటివి పనికి రావు ఇక్కడ ఎక్కడో గా కొన్ని నిర్ణయాలు తీసుకోవడం వల్ల లేదా వారు మీ పట్ల ఆల్రెడీ వివాహం అయింది వారు మీ పట్ల ఏదైనా అగ్రెసివ్ గా ప్రవర్తించడం వల్ల లేదా సామాజికంగా మనం యూట్యూబ్ ప్లాట్ఫామ్స్ లోనో లేకపోతే ఏదో ఒక స్టేజ్ మీద కొన్ని కొన్ని అగ్రెసివ్ గా మాట్లాడడం వల్ల ఇక్కడ ఇబ్బంది వస్తుంది అనేటువంటి చాలా స్పష్టంగా చూపిస్తుంది అలాగే ప్లేస్ చేంజ్ చేస్తుంది ఈ కాంబినేషన్ సప్తమంలో ఉన్నప్పుడు విదేశాల్లో ఉండేటువంటి వారికి అక్కడ ఏదైనా ప్రాపర్టీస్ కొనుగోలు చేయడానికి అనుకూలత కలిగిస్తూ ఉంటుంది అదేవిధంగా కొన్ని వివాదాల వల్ల కొంత పార్ట్నర్స్ జీవిత భాగస్వామి కావచ్చు మన బిజినెస్ పార్ట్నర్ కావచ్చు వారితో తెలియని చిన్న ఎడబాట్లు కూడా ఇస్తూ ఉంటుంది మరి ఏడో తేదీ నుంచి ఎప్పుడైతే కుజుడు మారిపోయి అక్కడికి ఆల్రెడీ శుక్రుడు వచ్చి ఎప్పుడైతే మీకు బుధుడు కూడా కనెక్ట్ అవుతున్నాడో పర్టికులర్ గా ఇచ్చేటువంటి రిజల్ట్ ఏమిటి అని చెప్పి చూసుకున్నట్లయితే ఇది ఇష్టపడిన వారిని వివాహం చేసుకోవడానికి ఏడవ తేదీ నుంచి మీకు అనుకూలతలు ఏర్పడుతుంటాయి అప్పటి వరకేమో వివాహం విషయంలో ఘర్షణ పదిహేడవ తేదీ నుంచేమో ఇష్టపడిన వారిని వివాహం చేసుకోవడానికి పర్ఫెక్ట్ గా అక్కడ రిజల్ట్ ఇస్తూ ఉంటుంది అంటే అంతకు అంతా కూడా మనకి తెలిసే ఇష్టపడను ఒక ఎక్స్ప్రెస్ చేయాలి అట్లాంటివి ఇస్తూ ఈ రిజల్ట్ ఇస్తూ ఉంటుంది కాకపోతే మీరు కాస్త నాలుగులో కేతువు కూడా ఉండే నాలుగులో ఉండే కేతువు రవి ఎనర్జీస్తో వెళ్ళి కుజుడుతో కలిశాడు కాబట్టి మీ యొక్క జీవిత భాగస్వామి పేరు మీద ఏదైనా ప్రాపర్టీస్ తీసుకునేటువంటి అంశంలోని కాస్త జాగ్రత్తగా ఉండండి బట్ పదిహేడో నుంచి ఏడు తర్వాత ఏడో తేదీ నుంచి ఎప్పుడైతే బుధి కలుస్తున్నాడో ధనాభివృద్ధిని కూడా ఇస్తాడు మీకు అక్కడ ఎప్పుడైనా ఎవరి జన్మజాత చక్రంలో అయినా ఈ అగ్రెసివ్ ఇచ్చేటువంటి ప్లానెట్స్ కలిసి ఉంటాయి అంటే రవి కుజులు కలిసి ఉంటే ఎటువంటి ఫలితాలు దానికి పరిహారం ఏమిటి అదేవిధంగా శుక్రబుధులు కలిసి ఉంటే వాళ్ళకి కలిగేటువంటి ఫలితాలు ఏమిటి దానికి తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి తెలుసుకుందాం సహజంగా ఏంటంటే రెండు గ్రహాలు అంటే ఉష్ణాన్ని కలిగినటువంటి గ్రహాలు చెప్తారు అగ్రెసివ్ ప్లానెట్స్ అంటారు వీటిని అంటే ఇది కనుక లగ్నానికి వస్తే వాళ్ళకి కొంచెం ఎమోషన్గా ఎక్కువగా ఉంటుంది మూడో స్థానానికి వస్తే ఎక్కువ ధైర్యహసాలు ప్రదర్శిస్తారు అది ఏ స్థానంలో ఉంటే ఆ స్థానాన్ని అగ్రెసివ్ గా అది ట్రిగర్ చేస్తూ ఉంటుంది అంటే ఏంటి రెండో స్థానంలో ఉంది కుటుంబంతో తెలియని ఘర్షణలు మూడో స్థానంలో ఉంటుంది ప్రేతమైన ధైర్యం కాకపోతే అన్నతమ్ములతో గొడవలు నాలుగులో ఉంది కొంత భూ సంబంధించిన వివా విషయాల్లో కలిసి రావడము ప్లస్ గొడవలు ఉంటాయి ఐదులో ఉంది సంతానంతో ఘర్షణ లేదా ప్రేమ వ్యవహారాలతో విషయాలు ఆరులో ఉంది శత్రువుపై విపరీతమైన విజయాన్ని పొందుతాడు ఏడవ స్థానంలో ఉంది బాగా స్ట్రాంగెస్ట్ పర్సనాలిటీ ఉన్నటువంటి జీవిత భాగస్వామి రావడం జరుగుతుంది అష్టమంలో ఉంది యాక్సిడెంట్స్ తొమ్మిదిలో స్థానంలో ఉంది తండ్రి చాలా గా ఉండడం లేకపోతే తండ్రి పట్టుదల ఎక్కువగా ఉండడం పదో స్థానంలో ఉంది వీళ్ళు ఎక్కడైతే జాబ్ చేస్తారో అక్కడ లీడర్గా నిలబడతారు కానీ అక్కడ కొంత ఎంతో కొంత స్ట్రెస్ మిమ్మల్ని వెంటాడుతూ ఉంటుంది పదకొండు అయితే ఆల్ సక్సెస్ ఉంటుంది రాజకీయంగా కానివ్వండి మెడికల్ పరంగా కానివ్వండి అలా పన్నెండో స్థానంలో ఉంటే వివాహ జీవితం మీద ఎఫెక్ట్ చూపించి ఇది రవి కుజులు ఉంటే మరి దీనికి ఏం చేయాలి ఒకటే గుర్తుపెట్టుకోండి ఓవర్గా ట్రిగర్ అవుతుంది రెండు ప్లానెట్స్ కలిసి దా అదే మెయిన్గా వీళ్ళకి ప్రాబ్లమాటిక్ అవుతుంది ఒక ఈగో తెలియకుండానే అందరూ మిమ్మల్ని ఒక ఈగో పర్సన్ గా చూస్తున్నాడు మీలో నిజాయితీని ఇచ్చేటువంటి గ్రహాలు నిజంగా చెప్పాలంటే రవి కుజ కాంబినేషన్ ఈజ్ నిజాయితీని ఇచ్చే గ్రహం కానీ అవతల వాళ్ళకి అది ఈగో అండి ఇతనికి ఇతని కోపం ఎక్కువండి ఈగో ఎక్కువండి అమ్మతో మనం పడలేవండి అనేటువంటి స్థితికి కూడా తీసుకెళ్తాడు బట్ కొంతమందికి అది కూడా ఉంటుంది ఉండదు నేను చెప్పట్లేదు కానీ ఇది నిజాయితీని ఖచ్చితంగా ఉండాలనేటువంటి కాంబినేషన్ ఒకవేళ నీ జన్మజాతంలో ఇలా ఉంది దాని ద్వారానే కొంచెం నేను అగ్రెసివ్ అవుతున్నాను అవతల వాళ్ళు నా వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు అనుకునేటువంటి వారు దీనికి చక్కటి రెమెడీ ఉంటుంది ఏమిటది చక్కగా మీరు గంధం కలిపినటువంటి నీటితో శివునికి అభిషేకం చేయడం రెండవది సూర్య నమస్కారాలు చేస్తూ సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని సూర్య భగవానుల్లో మనం దర్శించడము అంటే సుబ్రహ్మణ్యేశ్వర ప్రతి ఎనర్జీ సూర్యుల్లో ఉందని చెప్తుంది మనకు శాస్త్రం అలా చేయడం అలాగే మరొక విషయం ఏంటంటే గోవులకి క్యారెట్స్ గోధుమ రవ్వ ఆది మంగళవారాలు తినిపించడం రావి చెట్టు చుట్టూ రావి చెట్టుని బ్రహ్మ విష్ణు రుద్రుల యొక్క స్వరూపంగా చెప్తూ ఉంటారు వాటి కిందనే సర్పాలు ఉంటాయి మనకి ప్రతిష్ట చేసినవి అక్కడికి వెళ్ళి చక్కగా మీరు ప్రదక్షిణం చేసుకొని ఒక రాగి చెంబులో వాటర్ తీసుకొని అందులో పసుపు కుంకుమ గంధం కలిపి చిటికెడి చిటికెడి వేసి కలిపి ఆ చెంబు పట్టుకొని ప్రదక్షిణం చేసుకొని వాటి మీద కనుక మీరు అభిషేకం చేసినట్లయితే చాలా అంటే చాలా కంట్రోల్ అవుతుంది దీంతో పాటు రుద్రాక్ష ధారణ చేయండి ఎన్ని ముఖాలు చేయాలి ఏమిటంటే అది ఎన్నో భావాలలో నాలుగు ముఖాలు చేయండి అంటే ఒకటో భావంలో ఉంది భద్రాక్ష దొరుకుతుంది చంద్రాకారంలో రెండో భావంలో ఉంది రెండు ముఖాలు మూడో స్థానంలో ఉంది కాంబినేషన్ మూడు ముఖాలు నాలుగో స్థానంలో ఉంది నాలుగు ముఖాలు అలా పన్నెండు భావాలకి పన్నెండు ముఖాలు మీకు ధరించవచ్చు అంటే పన్నెండు స్థానాల్లో ఎక్కడుంటే అన్ని ముఖాలు ధరించడం ద్వారా మీకు చాలా కంట్రోల్ అవుతుంది ఎందుకంటే ఈ కాంబినేషన్ బీపీని కూడా పెంచుతుంది గుర్తుపెట్టుకోండి ఇక అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ గమనించినట్లయితే మీకు శుక్రుల గురించి మనం మాట్లాడుకున్నాం బుధ శుక్రులు అంటే ఏంటంటే వాళ్ళకి తెలివితేటలు చాలా బాగుండడం మాట్లాడేటప్పుడు చాలా సున్నితంగా మాట్లాడటం చాలా అంటే ఆహ్లాదకరంగా వాళ్ళ యొక్క వాయిస్ అనిపించడం అనేటువంటిది జరుగుతూ ఉంటుంది గుర్తుపెట్టుకోండి అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ గమనించినట్లయితే ఈ బుధుడు శుక్రుడు అంటే కమ్యూనికేషన్స్ కారకుడు అదేవిధంగా ఈ బిజినెస్ కారకుడైన బుధుడు పడితే శుక్రుడితో ఉంటాడు మీ జన్మజాతకంలో కనుక అది ధనయోగాన్ని ఇచ్చే కాంబినేషన్లో ఉంటే మీకు ఖచ్చితంగా ఆర్ట్స్ రిలేటెడ్ ఫ్యాషన్ రిలేటెడ్ అందానికి సంబంధించింది బట్టలకు సంబంధించింది కార్లకు సంబంధించి అంటే వెహికల్ కి సంబంధించి వాటి మూలంగా మీరు బిజినెస్ లో డెవలప్ అవుతారని మీరు అర్థం చేసుకోవాలి అయితే దీనివల్ల ఏంటంటే మంచి స్నేహితులు కూడా ఉంటారు అదే విధంగా స్నేహం మూలంగా కొంతవరకు మీకు ఫైనాన్షియల్ గ్రోత్ కూడా పెరుగుతూ ఉంటుంది ఇలా చెప్పుకోవచ్చు కాకపోతే ఇది పాప కత్తెర్లో ఉందా శుభకత్తెర్లో ఉందా అసలు దీని కండిషన్ ఏమిటి ఇది ఎలాంటి ఫలితాలు ఇస్తుంది అనేటువంటిది మీ పర్సనల్ చాట్ లో ఉంటుంది కాబట్టి ఇది ఒకవేళ ఈ కాంబినేషన్ ఉందండి అంతగా నేను రాణించట్లేదండి ఇట్స్ వెరీ క్లియర్ పాపకత్తెర్లో ఉందని తెలుసుకొని దానికి బ్యాక్ పోర్ట్ఫోలియోస్ ఏ ద్వారా వచ్చే తెలుసుకొని అది ఏ రకంగా నెగిటివ్ ట్రిగర్ ఇస్తుందో తెలుసుకొని దానికి దానం ఇచ్చుకున్నా కూడా క్లియర్ అయిపోతుంది నమః